మిమ్మల్ని రంగస్థలానికి పరిచయం చేసిన వ్యక్తి మీలో ఏం చూసి ఈ ఈ నాటకం ఈ ఈ పిల్లాడేస్తాడని గుర్తించారు?
నా యొక్క ఆసక్తిని గమనించి ఆయన దాంట్లో వేషం వేస్తావా అని చెప్పి అన్నారు.
అదే నాటక సంస్థల్లో చేస్తూ వచ్చారా, లేకపోతే మీ అంతటా మీరు కూడా ఒక నాటక సంస్థని ఎప్పుడు నెలకొల్పాల్సిన అవసరం వచ్చింది?
పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఫిబ్రవరి పదో తారీఖున
మీరు ఇన్ని నాటకాలలో మీరు ప్రేక్షకుల్ని మెప్పించిన పాత్ర ఏంటి?
మా క్యారెక్టర్కి బాగా మంచి జనం ఏళ్ళలో తప్పట్లో అవి కొట్టేవాళ్ళు.
ఇప్పుడు మీరు రంగస్థలం మీద ఇప్పటికి ఎన్ని ప్రదర్శనలు ఇచ్చారు ఇప్పటిదాకా?
ఒక సంక్రాంతికి ఓ పది నాటకాలు, దసరాకు ఓ పది నాటకాలు, ఇలా వరుసగా వరుస నాటకాలు వేస్తూ ఉండేవాళ్ళం.
ప్రతి కళాకారుడికి చప్పట్లు మీకు ఆహారం కింద అంటారు. సో మీరు అందుకున్న మొట్టమొదటి ప్రశంస ఏంటి?
ఏమీ గుర్తులేవు. రెండు వేల పదిలో మాత్రం.